శుభమస్తు. ఈశ్వరుడు అవతారాలు ధరించలేదా? శ్రీమన్నారాయణమూర్తి మాత్రమే అవతారాలు ధరించాడా? శివుడు ఒక్కడేనా? శివ అవతారాలు లేవా అని ప్రశ్నించేటటువంటి వారికి నిజమైన సమాధానం కొమరవెల్లి మల్లన్న. పరమేశ్వరుడికి కూడా అవతారాలు ఉన్నాయి. అందులో పద్దెనిమిది అవతారాలు ధరించినట్లుగా లింగ పురాణం తెలియజేస్తుంది. ఈ పద్దెనిమిది అవతారాలలో మల్లన్న కూడా ఒక స్వరూపం. అలాంటి దివ్యమైనటువంటి క్షేత్రం మల్లన్న స్వయంగా ఇక్కడ అవతారం ధరించినట్లుగా చారిత్రక కథనం చెబుతున్న క్షేత్రం కొమరవెల్లి. ఆ కొమరవెల్లి మల్లన్న దివ్య క్షేత్రంలో కళ్యాణోత్సవం ఇది ఈనాటి విశేషం. అనేక ఆశ్చర్యకరమైన విషయాలకు ఈ మార్గశీర్ష మాసం ఈనాటి ఈ క్షేత్రంలో నిర్వహించేటటువంటి కొమరవెల్లి మల్లన్న క్షేత్రంలో ప్రత్యేకంగా నిర్వహించేటటువంటి కళ్యాణోత్సవం తార్కాణం నిదర్శనం. ఇక్కడ అమ్మవారిని రేణుకాదేవి అన్న పేరిట అర్చన చేస్తారు. ఎన్ని ఆశ్చర్యకరమైన విషయాలో ఇక్కడ ఉంటాయి. స్వామివారు ఆ కొండ మీద చక్కటి మీసములతో కిరీటము ధరించి కొద్దిగా చురుకైన గడ్డముతో మనవలనే కనిపిస్తూ అమ్మవారితో కలిసి దర్శనమిస్తాడు. స్వామి దర్శనం కోసం వెళ్ళే సమయంలో ఆ కొండ మీద మెట్లు మనం ఎక్కుతూ ఉండగా మధ్యలో కొందరు వీరశైవ భటులు చేతిలో కొరడా పట్టుకొని కాచుకొని ఉంటారు. ఎవరైతే ఈ మెట్లు ఎక్కి ఒక మెట్టు ఒక మెట్టు అలా ఒక పాతిక మెట్లు ఎక్కి రాగా ఆ కొరడా పుచ్చుకొని ఒక్క వేటు మన భుజం మీద వేస్తారు. అలా ఆ దెబ్బ పడడం కోసం, ఆ దెబ్బ పొందడం కోసం భక్తులు త్రోసులాడుకుంటారు కూడాను. మనలో ఉన్నటువంటి అహంకారం, స్వార్థం, మమకారం తొలగిపోవాలి. అలా అయితేనే పరమేశ్వర దర్శనం, మల్లన్న దర్శనం, కొమరవెల్లి మల్లన్న దర్శనం అని అక్కడ ఉండే స్థానిక కథనం ఇది. ఇలా ఉండగా జబ్బు పడింది, దయ్యం పట్టింది, పిశాచ బాధ ఉన్నది, ఉన్మత్తతతో ఉన్నారు, ఉన్మాదంతో ఉన్నారు. ఇలాంటి ఆది భౌతిక కాకుండా ఆధ్యాత్మిక బాధలతో లేక ఇంకా పర అయినటువంటి బాధలతో ఉన్నటువంటి వారంతా కూడా ఈ క్షేత్రానికి వచ్చి ఆ కొరడా దెబ్బ తింటే దెబ్బకు దయ్యం జడిసిపోతుంది, పారిపోతుంది అన్న సామెత ఇక్కడ పుట్టిందే. ఆ దెబ్బ తినడం కోసమే త్రోపులాడుకుంటారు. అది ఈ రోజే కావడం ఒక విశేషం. సంవత్సరంలో ఈ రోజు మొదలుగా ఈ ఆచారం సంవత్సర కాలమంతా కొనసాగుతూనే ఉంటుంది. అయితే క్షేత్రంలో ఈనాటి విశేషం పార్వతీ పరమేశ్వర కళ్యాణం. జమదగ్ని రేణుకల కథ ప్రపంచ ప్రసిద్ధం.
వారి కుమారుడు పరశురాముడి కథ కూడా మరింత ప్రసిద్ధం. ఒగ్గు అనేటటువంటి మార్గాన్ని అనుసరించేటటువంటి వర్గీయులంతా కూడా ఒగ్గు కథ ఒకటి ప్రత్యేకం. ఆ ఒగ్గు కథ రూపంలో రేణుకాదేవి ఎల్లమ్మ అన్న పేరిట ఈ కథను మనకు తెలియజేస్తూ ఉంటారు. ఎల్లచోటలా ఉండే తల్లి ఎల్లమ్మ పరోక్షంగా నిర్వహించేటటువంటి వృత్తాంతం జమదగ్ని రేణుక వివాహ వృత్తాంతం. పరశురాముడిగా జన్మించిన కుమారుడు తండ్రి మాట విని తల్లి శిరస్సు ఉత్తరించి మళ్ళీ తండ్రినే ప్రార్థించి తల్లిని పునరుజ్జీవింపజేసుకున్నటువంటి వృత్తాంతాన్నే ఒగ్గు కథగా మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడ పాలు పట్టడం ఒక ప్రత్యేకమైనటువంటి అంశం. ఒక డమరికం, డోలు ఒకవైపుగా తెరిచి ఉండగా దానిని మెడలో వ్రేలాడదీసుకొని లోని వైపుగా ఎడమ చేతిని దూర్చి కుడి చేతితో పైన నాదం చేస్తూ ఒగ్గు కథను చెప్పడం ఒక అద్భుతమైనటువంటి పారవశ్యం కలిగించేటటువంటి అంశం. అలాంటి అతేక విచిత్రములైనటువంటి అంశములతో భక్తి పారవశ్యంతో శివసత్తులు పూనకాలతో ఉండగా ఈ క్షేత్రంలో మల్లన్న రేణుకాదేవి కళ్యాణోత్సవాన్ని పరమాద్భుతంగా నిర్వహిస్తారు. ఒక్కరే శివుడు శివ, కానీ ఇద్దరిగా మనం భౌతికంగా చూస్తూ ఉంటాం. దిగువన ఉండే పానవట్టమే పార్వతి, పైన ఉండేటటువంటి లింగ రూపమే పరమేశ్వరుడు. ఆ ఇరువురు వేరు కారు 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 అని బోధించే నిమిత్తమే ఈ క్షేత్రంలో నిర్వహించేటటువంటి కళ్యాణోత్సవం. కొమరవెల్లి కళ్యాణోత్సవంలో ఉండే అంతరార్థం ఇదే. తెలుసుకుందాం కనుక ఆచరించే ప్రయత్నం చేద్దాం. మన మన గృహాలలో ఈశ్వరుడు మన ఇంట్లో ఉన్న ఎడల పరమేశ్వరాభిషేకం నిర్వహిద్దాం. శివుడి పైన రెండు పుష్పాలు, మల్లె పుష్పాలు సమర్పిస్తే పరమేశ్వరుడు పరమప్రీతుడవుతాడు. నువ్వులు, బియ్యం, మినుములు ఈ మూడింటిని కలిపి నీటిలో తడిపి శివుడిపైన అలా కాసిని పెట్టినట్లయితే ఈరోజు విశేషం. కుటుంబంలో ఉండే సభ్యుల మధ్య బలం, బంధుత్వం, బాంధవ్యం, ప్రేమ, అభిమానాలు బలీయం అవుతాయి. తెలుసుకున్నాం కనుక ఆచరిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.